అందరికీ నమస్కారము. ఈరోజు మనం కష్టపడి మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాము. ఈ 5 ఏళ్ళు ఎంతో కష్టపడినాము, ఎంతో రోడ్ల మీద ఉన్నాము, ఎన్నో బాధలు భరించినాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. ఎంతో కష్టపడినాము. మన కందికుంట వెంకటప్రసాద్ అన్న ఎమ్మెల్యేగా చేసుకున్నాము. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా మనకు కావలసిన అవసరాలన్నీ తీర్చి అభివృద్ధి జరిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ మన తెలుగుదేశం పార్టీని గెలిపించిన ప్రజలందరికీ మనకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రతి ఒక్కరు, అచ్చెన్నాయుడు గారు, ప్రతి ఒక్కరు నాయకులు, మంత్రులంతా ప్రమాణ స్వీకారాలు చేయడం జరిగింది.
గౌరవనీయ నాదెండ్ల మనోహర్ గారు. నేను నాదెండ్ల మనోహర్ అని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడనని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కు మనకి ఏ అభివృద్ధి కావాల్సిన చేయడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. మనకి ఏ ఒక్క పథకాలు ఇచ్చినాడో ఆ పథకాలన్నీ మనకు ఏమైనా కర్తవ్యాలన్నీ నెరవేరుస్తానని, రోడ్లు కానీ, మనకు బావులు కానీ, నీళ్లు, నీటి సౌకర్యం కానీ, ఏ ఒక్కటైనా అన్ని చంద్రబాబు నాయుడు సార్ గారు మన హామీలన్నీ నెరవేరుస్తారని, మా అందరికీ మనకు ఒక దేవుడిలాగా నిలుస్తాడని, మనం చేసిన కష్టం ఫలించిందని చంద్రబాబు నాయుడు సార్ గారు సీఎం అయినందుకు ఎంతో సంతోషిస్తున్నాం.
నాదెండ్ల మనోహర్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు అయితే ఎంతో ఇబ్బంది పెట్టారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఛాలెంజ్ చేసి వచ్చినారు వైసీపీ నాయకుల పైన, నేను సీఎం అయిన తర్వాతే నేను అసెంబ్లీలో అడుగు పెడతానని ఇచ్చిన మాట ప్రకారమే నీకు ప్రతిపక్షమే లేకుండా జగన్మోహన్ రెడ్డి నీకు ఛాలెంజ్ నిర్వహించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే కదిరి నియోజకవర్గంలో ప్రజల ప్రతిపక్ష నాయకుడైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా గెలవడం ఎంతో సంతోషకరం. కదిరి నియోజక ప్రజలకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై కందికుంట.
జై తెలుగుదేశం, జై కందికుంట.
పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు కదిర్లో ఆంధ్రప్రదేశ్లోనే ఒక పండగ రూపంగా వాతావరణం ఏర్పడిందంటే మా చంద్రబాబు గారు కన్ని కలలు నెరవేరినాయి. అక్క చెల్లెమ్మలందరూ కూడా ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. అంతేకాకుండా 5 సంవత్సరాలు జైల్లో పెట్టినారు, ఇబ్బందులు పెట్టినారు, మహిళలను కూడా చూడకుండా మహిళలను కొట్టినారు, ఎన్నో ఇబ్బందులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు
పొంగూరు నారాయణ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అసెంబ్లీలో ప్రతిపక్షంగా కూడా కూర్చోలేకుండా ఇంటికి పంపించినారంటే ఆ ఘనత మా టీడీపీది, మా చంద్రబాబుది, మా అన్న కందికుంట వెంకట ప్రసాద్ది. మా అన్న కన్న కలలు ఈ రోజు నెరవేరినాయి. అందుకే ప్రజలు, నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు సీఎం అయిన దానికి, మా కందికుంట ప్రసాద్ అన్న ఎమ్మెల్యే అయిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రజలకు అందరికీ, కదిరి బస్సులు అందరికీ, వేయిన వాళ్ళకి వేసిన వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు, శుభాకాంక్షలు చేసుకుంటున్నాను.
గౌరవ అనిత వాంగపూడి గారు.
చంద్రబాబు.